GMR కు సేకరించిన భూములు 2180 ఎకరాలు. రైతుల డబ్బులు తీసుకోలేదు, భూములను రిజిస్టర్ కూడా చేయలేదు. తమ భూములు తమకే కావాలని ఉద్యమం చేస్తూ తమ పొలాలు దున్నడానికి వెళితే దుర్మార్గంగా రైతులను పోలీసులతో కొట్టించింది చంద్రబాబు సర్కార్. సేజ్ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులను అరెస్టు చేయించింది, భూములు ఇస్తున్నట్టుగా ఒప్పుకోమని చిత్రహింసలు పెట్టింది చంద్రబాబే. పంచాయతీలకు ఉన్న హక్కులను కూడా సీజ్ చేసింది నారా లోకేషే. 3 శాఖల మంత్రిగా ఉన్నప్పుడు GMR కు డెవలప్మెంట్ ఛార్జీలు 101.01 కూడా రద్దు చేసిన గనుడు చంద్రబాబే. రైతుల హక్కులను కాలరాసి కార్పొరేటర్ కు కొమ్ము కాసిన వాడు చంద్రబాబే.
అప్పటి నుంచి జరుగుతున్న ఉద్యమాలు 2018 వచ్చే నాటికి ఏమైందంటే ఇంచుమించు ఇందులో సేకరణ చేసిన భూముల్లో 2180 ఎకరాలు. 2180 ఎకరాలకి రైతులు డబ్బులు తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదు సంస్థకి, జిఎంఆర్కి. సో ఈ 2186 ఎకరాల్లో రైతులు దాన్ని దున్నుకోవడానికి వెళ్ళారు. అంటే చంద్రబాబు నాయుడు గారు 2012లో ఏ విధంగా అయితే ఏరువాక చేశాడో అదేవిధంగా అప్పట్లో వామపక్షాలు, అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ, అప్పట్లో జనసేన, వీళ్ళందరూ కూడా ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడ్డారు. నిలబడితే రైతుల మీద రాక్షసత్వం అంటే ఎలా ఉంటుందో ప్రదర్శించారు ఆయన. ఏ స్థాయి కంటే పోలీసుల్ని, యాంటీ నక్సల్స్ స్క్వాడ్లని దింపి లాఠీ చార్జీలు చేసి దొరికినోడిని దొరికినట్టు కొట్టాడు. ఇవి చూడండి, ఆ రోజు పత్రికలో వచ్చిన ఫోటోలు ఇవన్నీ. ఏది, మేము భూములు ఇవ్వలేదు, మా భూముల్ని మేము దున్నుకుంటాం, ఈ మా భూములు మా సర్వహక్కులు అని చెప్పినందుకు ఎంత దుర్మార్గంగా కొట్టారంటే పోలీసులు లాఠీ చార్జీలు చేసి పోలీసులు, ఇంకో రైతులు చూడండి, ఒక పోలీసు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాడు ఈయన. చెయ్యకపోగా ఏం చేశారంటే 2015 నుంచి ఈ సెజ్ పోరాట వ్యతిరేక కమిటీ, సెజ్ వ్యతిరేక పోరాట కమిటీ, ఈ సెజ్ వ్యతిరేక పోరాట కమిటీలో ఉన్న నాయకుల్ని అరెస్టు చేసి పెద్ద ఎత్తున కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారు. ఇందులో సూర్యనారాయణ గారు అని ఒక ఆయన, బావిచెట్టి నారాయణ స్వామి గారు, పెనుమల్లి సుబ్బిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏజ్డ్ పర్సన్స్. వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి స్నేహ బ్లాక్లో వేశారు. వేసి వాళ్ళతో బాత్రూములు కడిగించారు, వాళ్ళతో జైల్లో నానా హింస పెట్టారు. వాళ్ళని పెట్టి ఒప్పుకోమన్నారు. కానీ మా కష్టార్జితాలు, మా తరాలు తరాలుగా వస్తున్న భూములు మేము ఇవ్వమని వాళ్ళు గట్టిగా నిలబడ్డారు. నిలబడి చివరికి ఏమీ చేయలేక ఒక దశలో ఏం చెప్పారంటే, పోనీ ఒక పని చేయండి, 2003 యాక్ట్ కింద కాకుండా, భూసేకరణ యాక్ట్ కాకుండా 2013 యాక్ట్ కింద మాకు డబ్బులు ఇవ్వండి, మేము వదిలేస్తాం భూములు అని చెప్పారు. దానికి కూడా అంగీకరించలే, ఇచ్చి తీరాల్సిందని పట్టుబట్టారు. ఈలోగా ఏవైతే అసైన్డ్ ల్యాండ్స్ని ఏవైతే ప్రభుత్వ భూముల్ని ఎస్సీజెడ్కి అలాట్ చేద్దాం అనుకున్నారో దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ భూములన్నింటినీ ఉచితంగా ఎస్సీజెడ్కి ఇచ్చాడు, సుమారు 70-72 ఎకరాలు. మిగతా అసైన్ ల్యాండ్ 3 లక్షలు చొప్పున ఇచ్చేశాడు ఎస్సీజెడ్కి. ఇవి కాకుండా 9 గ్రామాల్లో 8 గ్రామాల్ని ఖాళీ చేయించాలని కూడా ప్రతిపాదించారు. ఇది కాకుండా ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఆయన ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. 73, 74 అధికరణల కింద ఏవైతే పంచాయతీలకి దఖలు పడతాయో హక్కులు, ఆ హక్కుల్ని సీజ్ చేసింది ప్రభుత్వం. ఎందుకు? అవి ఉంటే, హక్కులు ఉంటే తీర్మానాలు పంచాయతీలు చేస్తే కానీ అక్కడ పనులు జరగవు ఎస్సీజెడ్లో. కాబట్టి వాటన్నిటిని సీజ్ చేశారు. అది కాకుండా